హలో అండి, ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా సింపుల్గా ఈజీగా అయిపోయే దొండకాయ కర్రీ చూపిస్తున్నాను. దొండకాయ తినడం చాలామందికి ఇష్టమున్నా ఇది వండడానికి టైం ఎక్కువ అవుతుందని చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు. అయితే ఇలా వండి చూడండి, దొండకాయ కూర చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక పావు కిలో దొండకాయలని బాగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చీరికలాగా కొంచెం పెద్దగానే కోసుకోండి. వీటిని వేసి కొంచెం మగ్గిన తర్వాత ఒక గుప్పడు కరివేపాకు, అలాగే ఒక గుప్పడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇవి బాగా వేగనవసరం లేదండి, మనకు ఒక 70% అంటే ఉల్లిపాయ అనేది కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. దీన్ని మనం మిక్సీ పట్టుకుంటాము మసాలా కోసం. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కాస్త ఆయిల్ వేసుకోండి. ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయలను కూడా వేయండి. ముద్ద వంకాయకి కట్ చేసుకున్నట్టుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇవి త్వరగానే మగ్గిపోతాయి. ఈ మగ్గేలోపు లోపల మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. మనం ముందుగా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలను ఒక మిక్సీ జార్లోకి వేసుకొని స్పైసీకి తగ్గట్టుగా కారం నేను 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. దీంతో పాటుగా కల్లుప్పు, అలాగే ఒక స్పూను జీలకర్ర, కొంచెం చింతపండు వేయాలండి, మర్చిపోయాను. ఆ చింతపండు కూడా వేసి మరొకసారి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టండి. మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దండి, ఇలా కచ్చాపచ్చాగా ఉంటే కూర అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈలోపు మనకి దొండకాయలు అనేది ఇలా మంచిగా కలర్ మారి మగ్గి ఉంటాయి. మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసి దొండకాయ ముక్కలకి పట్టేలాగా మరీ ఫాస్ట్గా కలిపేయకుండా నెమ్మదిగా కలపండి. మరీ ఫాస్ట్గా కలిపేస్తే దొండకాయ ముక్క అనేది చెల్లా చెదురుగా అయిపోతుంది. మనకి కాయ కాయలాగా ఉంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దొండకాయ అంటే చాలామందికి ఇష్టం, కానీ ఇది వేగడానికి టైం ఎక్కువ పడుతుందని చాలామంది వండడానికి ఇష్టపడరు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. కర్రీ కూడా సింపుల్గా కూడా అయిపోతుంది. చూడండి, ఇలా మంచిగా మసాలా అంతా మంచి కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి కలర్ ఎలా మారిపోయిందో. ఇలా మారిందంటే మనకి దొండకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది రైస్లోకి అయితే వేడి వేడి అన్నం పెట్టుకొని తిన్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ దొండకాయ ఇలాగే వండుకొని తింటారు, అంత బాగుంటుంది. కొంచెం కూర వేసుకున్నా సరే అన్నం కూడా బాగా కలుస్తుందండి. దొండకాయ అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. దీనికి ఒకటి ఏంటంటే కొంచెం చిన్న మంట మీద చేసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.